అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రామచంద్రారెడ్డి, మాజీ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జిని. ఇకపోతే మొన్న విజయవాడలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు నియమించిన, కొత్తగా నియమించబడిన కాంగ్రెస్ పార్టీ ఏపీ స్టేట్ ఇన్ఛార్జి మాణిక్యరావు ఠాకూర్ గారుతో జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మేము పాల్గొన్నాం. ఆ సమావేశంలో కొన్ని ప్రత్యేకంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఆ విషయాలు ఏంటంటే, రాష్ట్రంలో దాదాపు 175 అసెంబ్లీ నియోజకవర్గాలకి, 25 పార్లమెంట్ నియోజకవర్గాలకి కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్న నిర్ణయానికి వచ్చారు. పోటీ చేయవలసిన అవసరం ఉందని నిర్ణయానికి వచ్చారు. ఈ పోటీ విషయంలో కొంతమంది ఒక విషపూరిత ప్రచారం చేస్తున్నారు. కొంతమందికి ఏదో లాభం చేకూరుతుంది, కొంతమంది ఏదో నష్టం చేస్తారని నుంచున్నారని. 2014లో నుంచున్నాం, 2019లో నుంచున్నాం, ఇప్పుడు కూడా నుంచున్నాం. దానివల్ల లాభ నష్టాలకు మనకు సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ పోటీలో నుంచి ఈసారి చేయబోయే పోటీ తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ సీరియస్గా చేస్తుందని, చేయవలసిన అవసరం ఉందని అందరూ నొక్కి వక్కాణించారు. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడు రుద్రరాజు గారు, జేడీ శీలం గారు, రఘువీరారెడ్డి గారు అందరూ కూడా ప్రధాన నాయకులు వచ్చారు. వారు ఆ సమావేశంలో తీసుకున్న ప్రధాన నిర్ణయాల్లో రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన నినాదంతో ముందుకెళ్లాలని చెప్పారు. ఆ నినాదం ఏంటంటే, బీజేపీ పోవాలి, కాంగ్రెస్ రావాలి, బీజేపీ పోవాలి, కాంగ్రెస్ రావాలి నినాదంతో మనం ముందుకెళ్దామనే నిర్ణయానికి వచ్చారు. ఆ నినాదంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్రంలో బీజేపీ ఏమీ లేదు కదా, పోయిందన్న అన్న విషయంలో కూడా చాలా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి బీజేపీ అంటే బాబు రావటం వల్ల రాష్ట్రానికి ప్రయోజనం ఉండే అవకాశం తక్కువ ఉంటుంది. అదేవిధంగా జగన్ పార్టీ రావటం వల్ల ఆల్రెడీ మన ఐదేళ్ళు చూసాము, జగన్ పార్టీ వల్ల ఎంత నష్టాలకు గురైందో. ప్రత్యేక హోదా విషయంలో కానీ, రాజధాని విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ ఏమాత్రం ఒక అడుగు కూడా ముందు వేయలేదు. కానీ జగన్ పార్టీ ఎంపీలు ప్రతి ఎంపీ కూడా బీజేపీకి దాసోహం అయ్యి కేంద్రానికి బీజేపీకి వాళ్ళు తారాన్ని తందాన్ని అనుకుంటూ వాళ్ళు వేసిన ప్రతి చట్టానికి కూడా, ప్రజాస్వామ్య చట్టాన్ని కూడా మద్దతు తెలుపుతూ లోక్సభలో కానీ అసలు మద్దతు తెలుపుతున్నారు. కానీ రాష్ట్ర అభివృద్ధిలో ఏమాత్రం ప్రశ్న ప్రశ్నించకుండా ముందుకెళ్తున్నారు.
ఈ బటన్ ఒక్కటి ఒకటి తప్పితే రాష్ట్రంలో అభివృద్ధి ఏమాత్రం లేదు. రోడ్లు సరిగా లేవు, దారుణంగా ఉన్నాయి. పోలవరం ఏమాత్రం ముందుకు రాలేదు. రాజధాని అభివృద్ధిలో సున్నా. ఇంక రాజధాని ఒక రాజధాని అభివృద్ధి మూడాలు కట్టాలని పెట్టుకుంటూ ప్రజలు దారుణంగా మోసం చేస్తున్నారు. ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలు ఏమీ అమలు కాలేదు ఇప్పటిదాకా. 22 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏమిటి ఉంటారు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతసేపటికి జీతం తీసుకోవడం, ముఖ్యమంత్రి గారికి హుజూర్ అంటే నిన్న ఒక ఎంపీ గారు, కర్నూలు ఎంపీ గారు చెబుతున్నారు, 4.5 ఏళ్లలో ఆ ఎంపీ గారికి, సంజయ్ కుమార్ అనే కర్నూలు ఎంపీ గారికి 2 సార్లు ముఖ్యమంత్రి అపాయించారంటారంట. 4.5 ఏళ్లలో జగన్ పార్టీ ఎంపీ అయిన సంజయ్ కుమార్ గారికి 2 సార్లు అపాయింట్మెంట్ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో ఆలోచించుకోవాలి. అలాంటి పార్టీ అధికారంలోకి వచ్చి రాబోయే రోజుల్లో రాష్ట్రం ఎట్లా ఉంటుందో ఆలోచించుకోవాలి. అదేవిధంగా మూడో పార్టీ పవన్ పార్టీ ఉంది. పవన్ పార్టీకి నేరుగా బీజేపీ దాసోహం వాళ్ళు. వాళ్ళకి ఎన్ని ఓట్లు వేసినా కూడా బీజేపీ నేరుగా వేసినట్టే. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా, రైతులు అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, అదే ప్రత్యేక హోదా వచ్చి రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, విభజన హామీలన్నీ అమలు కావాలన్నా, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మనకు రాష్ట్రానికి రాబోయే రోజుల్లో అన్నపూర్ణగా ఉండిపోయే పోలవరం నిర్మించాలన్నా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ఒక్కడే మనకి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ వస్తే మన రాష్ట్ర అభివృద్ధి చెందే అవకాశం తెలియజేస్తున్నాం. కాబట్టి బీజేపీ పోవాలి, కాంగ్రెస్ రావాలి అనే నిదానం ముందుకెళ్దాం. కాబట్టి రాష్ట్రంలోని బీజేపీ అయిన ఈ మూడు పార్టీలు కూడా రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి ఏమాత్రం ఉండదు, రాష్ట్ర అభివృద్ధి సున్నా అవుతుంది. ఇప్పుడున్న 10 ఏళ్లలో అంతకుముందు 2004-14 కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిలో అంతే ఉంది కానీ కొత్తగా ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. రాష్ట్ర రాజధాని లేదు, పోలవరం లేదు, ప్రత్యేక హోదా ఏమాత్రం ఇవ్వలేదు. ఆ బీజేపీ ప్రశ్నించడానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ బాబు గారు కానీ ఏమాత్రం ధైర్యం దమ్ము లేదు. కాబట్టి ప్రత్యేక కేంద్రం ప్రశ్నించాలన్నా ధైర్యం దమ్ముతో ముందుకెళ్ళాలన్నా కాంగ్రెస్ పార్టీ మాత్రం మనకు అవకాశం ఉంది. దాంతోపాటు మన మాజీ నియోజకవర్గంలో 4 సార్లు అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యే గారికి. ఏ మాత్రం అభివృద్ధి చెందింది మీకు ఒకసారి గుర్తుంచుకోండి. కాబట్టి మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఎట్లా అభివృద్ధి చేస్తాం, ఎట్లా చేస్తాం తెలియజేస్తున్నాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.